శ్రీ సత్యసాయి జిల్లా నంబులపూలకుంట మండల కేంద్రానికి చెందిన జెడ్పీ హైస్కూల్ 10వ తరగతి విద్యార్థి Vaishnavi Kadiri అసెంబ్లీ నుంచి మాక్ అసెంబ్లీకి ఎంపికైంది. అయితే హఠాత్తుగా ఎంపికైన వారి జాబితాలో వైష్ణవి పేరు కాకుండా ద్వితీయ స్థానంలో నిలిచిన విద్యార్థి పేరు రావడంతో తల్లిదండ్రులు స్థానిక ఎమ్మెల్యే కందికుంట వెంకట్ ప్రసాద్కు చెప్పారు. ఈ విషయాన్ని ఎమ్మెల్యే విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు దృష్టికి తీసుకెళ్లడంతో మంత్రి లోకేష్ సామాజిక మాధ్యమం ఎక్స్లో వైష్ణవికి అన్యాయం జరిగిందని భరోసా ఇచ్చారు.
నా పేరు ఆర్ వైష్ణవి. నేను జెడ్పీహెచ్ఎస్ ఎన్పి కుంటలో 10వ తరగతి చదువుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన మాక్ అసెంబ్లీ కార్యక్రమంలో పాఠశాల స్థాయిలో మొదట వక్తృత్వ వ్రాత పోటీలు పెట్టారు. దాంట్లో ఎస్సే రైటింగ్లో కాంపిటీషన్లో సెలెక్ట్ అయ్యి తర్వాత మండల్ లెవెల్లో పెట్టారు. దాంట్లో కానీ సెలెక్ట్ అయ్యాను. తర్వాత అక్టోబర్ 30వ తేదీన కదిరి గర్ల్స్ హై స్కూల్లో కాంపిటీషన్ పెట్టారు. దాంట్లో కానీ సెలెక్ట్ అయ్యి మాక్ ఎమ్మెల్యేగా సెలెక్ట్ అయ్యాను. తర్వాత స్కూల్లో ఘనంగా సన్మానం చేశారు. తర్వాత రాత్రి లిస్ట్లో నా నేమ్ రాలేదు, వేరే వాళ్ళ నేమ్ వస్తుంది. దీన్ని ఎలాగైనా మీరే సమర్థించాలని కోరుతూ నాకు న్యాయం జరగాలి.